హలో అందరికీ, welcome back to my channel. So ఇది మేము చిలుకూరు బాలాజీకి వెళ్తున్నప్పటిది వీడియో అనమాట. సో మేము ఫ్రైడే వచ్చేసి రిపబ్లిక్ డే రోజు బిర్లా మందిర్కి అయితే వెళ్ళాము. సాటర్డే వచ్చేసి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్తున్నప్పుడు ఇది తీసిన వీడియో అనమాట. మంచిగా మనకి అటువైపు వెళ్తున్నప్పుడు అన్ని చెట్లు అవన్నీ అయితే చాలా బాగుంటాయి. మేమైతే అసలు చిన్నప్పుడు బాగా వెళ్తుండే, కానీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత అయితే వెళ్ళాము. నేనైతే రీసెంట్గానే వెళ్ళేసి వచ్చాను. మా మమ్మీ మా అన్న అయితే ఇప్పుడు వచ్చారనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అందరం కలిసి వెళ్దామనేసి. సో ఇప్పటికైతే వెళ్ళాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇంకా మనము ఏ వెహికల్ నుంచి దిగినా కూడా అసలు అక్కడే ఉంటారనమాట, వచ్చి మా దగ్గర తీసుకోండి కొబ్బరికాయలు అవన్నీ అనేసి. సో అలానే ఒక ఆంటీ తీసుకెళ్ళిందనమాట. మనకి వెళ్ళేటప్పుడు ఎన్నో షాప్స్ ఉంటాయి, మంచిగా చిన్నపిల్లలు ఆడేవి, ఇంకా మంచిగా మన ఇయర్ రింగ్ స్టోర్స్, ఇంకా మనకి బ్యాంగిల్ స్టోర్స్, టిఫిన్ సెంటర్స్ అన్నీ చాలా ఉంటాయి. అసలు ముందుటి కన్నా ఇప్పుడైతే ఇంకా చాలా డెవలప్ అయింది. నాకైతే ఎప్పుడు వెళ్ళినా కూడా బాగా అనిపిస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా, అన్ని రకాల ఫ్రూట్స్ అయితే అన్నీ ఉంటాయి అక్కడ. చూస్తున్నారు కదా, తోతాపరిలు అయితే ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు అన్ని సీజన్లో అయితే దొరుకుతున్నాయి కదా. ఇంకా మనము చిలుకూరు వెళ్ళామంటే ఇంకా జాములు అయితే పక్కా. జామ్ అయితే అక్కడ ఎన్నో తోటలు ఉంటాయి కదా, సో అక్కడ నుంచి అప్పుడే ఫ్రెష్ తీసుకొస్తారు. ఇంకా మేమైతే ఇంకా దర్శనం వెళ్ళినప్పుడు తీసాను కొంచెం వీడియో. దాని తర్వాత ఇంకా లోపలికి వెళ్ళాక ద దర్శనం అయిపోయినాక తీసాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే లోపల మనము వీడియోస్ తీయొద్దు కదా, ఓన్లీ ఇక్కడ మనము దర్శనం అయిపోయినాక తీసుకోవచ్చు కదా, అక్కడ తీసాను అనమాట వీడియో. మేమైతే చిన్నప్పుడు ఎప్పుడు వెళ్తుండే అనమాట, మంచిగా అనిపిస్తుండే. అసలు Chilkur Balaji Temple అంటే మనము ఏ కోరిక కోరినా కూడా మనకి అన్నీ అవుతాయి అంటారు కదా, నిజంగానే అవుతాయి అసలు మనం ఏం కోరుకున్నా కూడా. ఇంకా దర్శనం చేసి ప్రసాదం తినేసాక ఇంకా మనకి వచ్చేసరికి ఇవన్నీ మనకి ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవన్నీ ఎన్నో షాప్స్ అయితే ఉంటాయి. ఇంకా ఏ ఇయర్ రింగ్స్ అడిగినా కూడా కొంచెం అయితే అన్నీ కాస్ట్లీనే అనిపించాయి నాకు, కానీ మంచిగా అనిపించాయి. ఇంకా బ్యాంగిల్స్ కూడా నేనైతే ఆ గ్రీన్ మెరూన్ కలర్ బ్యాంగిల్ అయితే తీసుకున్నాను. మామూలుగా మా ఏది అడిగినా కూడా అందరూ లైక్ హండ్రెడ్ డజన్ లేకపోతే వన్ ఫిఫ్టీ డజన్ అని అంటున్నారు అనమాట. ఇంకా నేనైతే ఇంకా ఆ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి డజన్ అయితే తీసుకున్నాను. చాలా బాగా అనిపించాయి. ఆ బ్యాంగిల్స్ కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత టాయ్స్ అవన్నీ చూడ్డానికి అయితే వెళ్ళాము. దాని తర్వాత ఇంకా తోతాపరి ఇవన్నీ ఫ్రూట్స్ అవన్నీ తీసుకుందామని అయితే వెళ్ళాము. ఇంకా చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. ఇంకా దాని తర్వాత ఇంకా పొద్దున్న నుంచి ఏం తినలేదు కదా, ఇంకా టిఫిన్ సెంటర్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ అన్ని టిఫిన్స్ అయితే బాగా బాగా నచ్చాయి. ఇంకా స్టార్టింగ్ వచ్చేసి టిఫిన్స్ ఇంకా మీల్స్ అయితే తీసుకున్నాము. టిఫిన్స్ మీల్స్ రెండు చాలా బాగున్నాయి. వీళ్ళ అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయంట. అసలు పచ్చడి అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంది. టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చింది. నాకైతే ఎస్పెషల్లీ దోశ ఇంకా బాగా నచ్చింది అనమాట, మసాలా దోశ ఇది. ఇంకా మసాలా దోశ అయితే ఇంకా ఆల్రెడీ ఒకటి తినేసాక మళ్ళీ ఇంకొకటి అయితే తెప్పించుకొని తిన్నామన్నమాట. చాలా బాగుంది వీళ్ళ మసాలా దోశ అయితే క్రిస్ప్గా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది, మా వాళ్ళకి కూడా. చెప్పా కదా దోశ అయితే చాలా బాగా నచ్చింది అనేసి, సో ఇంకొక మసాలా దోశను అయితే తీసుకున్నాము. అన్ని టిఫిన్స్ ఇంకా మీల్స్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా మంచిగా కడుపు నిండా తిన్నాము. మంచిగా తిన్నాక ఇంకా మేమైతే ఇంకా బయట మనకి ఎన్నో జామకాయలు అవన్నీ అయితే అమ్ముతారు కదా, అవ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మనకి చిలుకూరు అంటేనే జామకాయలు అప్పటికప్పుడు తెంపుకొని తెస్తారు అని అయితే అంటారు కదా. మేము ఉన్న దగ్గర అయితే చిలుకూరు జామకాయలు అన్నీ కూడా అమ్ముతారనమాట. అక్కడి నుంచి అంత దూరం నుంచి తెచ్చి ఇక్కడికి వచ్చి అమ్ముతారనమాట. కానీ మనం చిలుకూరుకి వెళ్ళినప్పుడు మేమైతే పక్కా తీసుకుంటాము జామకాయలు, అసలు చాలా బాగుంటాయి. ఇంకా ఆంటీ తోటి జామకాయలు అన్నీ తీసుకున్నాక ఒక రెండిటికి ఇలాగైతే వేయించుకుని అయితే తీసుకున్నాము. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, నాకైతే ఫుల్ ఇష్టం, మా వాళ్ళకి కూడా. ఇంకా దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎంతమంది చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళారో కామెంట్స్ అయితే చెప్పండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే పక్కా వెళ్ళండి చిలుకూరు బాలాజీ టెంపుల్కి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.